క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి దేవునికి మనము ఎలా ఇవ్వాలి అన్నటువంటిది మనము నేర్చుకుంటున్నాం. నీ యొక్క వ్యాపారము నుండి కానీ, నీ యొక్క ఉద్యోగము నుండి కానీ, నీ యొక్క వ్యవసాయము నుండి కానీ, నీ సంపదన నుండి కానీ దేవునికి మనము ఎలా ఇస్తున్నాం, దేవునికి మనము ఎలా ఇవ్వాలి అన్నటువంటిది ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి నేర్చుకుందాం. ఎందుకంటే ప్రియులారా, చాలామంది అప్పుడే చెప్పినట్లుగా ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, వ్యాపారం చేస్తూ ఉంటారు, వ్యవసాయం చేస్తూ ఉంటారు, కూలినాలి చేస్తూ ఉంటారు. అయినప్పటికీ దేవునికి ఎలా ఇవ్వాలి, ఎలా ఇవ్వకూడదు అన్నటువంటిది ఈరోజు చాలామంది నేర్చుకోలేకపోతున్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనం ఎలా ఇవ్వాలి, ఎలా ఇవ్వకూడదు అన్నటువంటిది దేవుడు తన ఒక్క పరిశుద్ధ గ్రంథమందు వ్రాయించి ఉన్నాడు. అవి చదువుతున్నప్పుడు కానీ, బోధకులు బోధిస్తున్నప్పుడు కానీ వారికి మాదిరిగా తీసుకొని మనం కూడాను ఖచ్చితంగా చేయవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. చాలామంది దేవుడు అంటే చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఒక వ్యక్తి ఏదైనా అప్పు అడిగితే అప్పు ఇస్తారు. ఒక 10 రూపాయలు అడిగితే 50 ఇస్తారు, 50 రూపాయలు అడిగితే 100 రూపాయలు ఇస్తారు, 100 రూపాయలు అడిగితే అవసరం వస్తే 500 ఇస్తారు. ఒక మనిషి అడిగినప్పుడు మొగమాటి మీద వారు అడిగిన దానికంటే ఎక్కువగా ఇచ్చి వారిని మనము తృప్తిపరుస్తూ ఉంటాం, లేదా వారిని మనము సంతోషపరుస్తూ ఉంటాం. అటువంటిది ఈరోజు మనము నెల కానుక కావచ్చు, అదేవిధంగా వారపు కానుకలు కావచ్చు, అంతేకాకుండా ప్రియులరా స్పెషల్ కానుకలు కావచ్చు, మీరు ఎలా ఇచ్చినప్పటికీ ప్రియులరా దేవునికి మనము ఎలా ఇవ్వగలుగుతున్నాము అన్నటువంటిది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే చెప్పినట్లుగా చాలామంది దేవునికి చిన్న చూపు చూస్తూ ఉంటారు. దేవునికి మనము ఏ విధంగా చిన్న చూపు చూస్తున్నామంటే ప్రియులారా, రోడ్లో అడుక్కునే ఒక భిక్షకుడికి మనం ఇచ్చినట్లుగా మనం దేవునికి ఇచ్చామనుకోండి, మనము దేవునికి చిన్న చూపు చూసినట్లే.
రెండవదిగా ప్రియులారా, స్కూల్కి వెళ్ళే ముందు మన పిల్లల్ని ఎలాగైతే 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ కొన్ని కాయిన్స్ ఎలాగైతే పట్టించి బుజ్జగించి మన పిల్లలకి ఎలాగైతే స్కూల్కి పంపిస్తూ ఉంటామో, ఈరోజు నీవు దేవుని సన్నిధిలో కానుకల సంచిలో కానీ కానుకల పెట్టెలో కానీ నీవు చిన్నపిల్లలకి ఇచ్చినట్లుగా ఇస్తే, లేదా రోడ్లు అడుక్కునే వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చినట్లుగా ఇస్తే, లేదా ఎవడో ఒకడు త్రాగుబోతూ సరే ఒక 10 రూపాయలు ఉంటే ఇస్తారని అడిగినప్పుడు అతనికి 10 రూపాయలు ఇచ్చినట్లుగా మనం దేవునికి ఇచ్చామనుకోండి, మనము దేవునికి తక్కువడుగా చూస్తున్నాం, మనము దేవునికి చిన్న చూపు చూస్తున్నాం. ఏ విధంగా? నీ క్రియల ద్వారా, నీ పనుల ద్వారా, నీవు దేవునికి ఇచ్చుట ద్వారా ప్రియులారా దేవునికి చిన్న చూపు అన్నటువంటిది నీవు చూస్తున్నవన్నీ ప్రతి ఒక్కరు కూడాను తెలుసుకోవాలి. గనుక దేవునికి మనం ఎప్పుడు కూడాను చిన్న చూపుగా మనం చూడకూడదు. దేవునికి ఎప్పుడు కూడాను తక్కువడగా, సులుకనగా, చిన్న చూపుగా మనము దేవునికి ఎప్పుడు కూడాను చూడకూడదు. దేవుడు ఎవడు అంటే సృష్టికర్త. దేవుడు ఎవడు అంటే ఉన్నవాడు. దేవుడు ఎవడు అంటే సైన్యములకు అధిపతి అగు యెహోవా. దేవుడు ఎవడు అంటే దహించు అగ్ని. మరి ఇంత గొప్ప దేవుడిని నీ వ్యాపారము నుండి కానీ నీ సంపద నుండి కానీ ఎలా ఇస్తున్నావు అన్నటువంటిది నిన్ను నీవు పరీక్షించుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. కొన్ని కొన్ని సందర్భములో చాలామంది, సార్ మాకు ఉద్యోగం లేదండి, మాకు వ్యాపారం లేదండి, మాకు మంచి సంపాదన లేదండి, మాకు భూములు లేవండి, మాకు తోట లేదండి, మరి మేము ఎలా దేవునికి ఇవ్వగలము అని కొన్ని సందర్భములో చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, దేవుడు ఉన్నవాడని లేనివాడని చూడడు. నీ సంపదనలో నుండి దేవునికి ఎలా ఇస్తున్నావు? దేవునికి గొప్పగా చేసి దేవునికి ఇస్తున్నావా, లేదా దేవునికి తక్కువ చేసి దేవునికి ఇస్తున్నావా అన్నటువంటిది దేవుడు ప్రతిరోజు కూడాను గమనిస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథములో మనము చూడగలిగినప్పుడు ఏ విధంగా ఇచ్చారు, మనము ఏ విధంగా ఇవ్వాలి అన్నటువంటిది ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి ఒక రెండు సందర్భాలు నేర్చుకుందాం. మొట్టమొదటిగా ప్రియులారా, లూకా సువార్త 21 అధ్యాయము 3వ వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి.
ఈ విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను.
ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూసినట్లయితే కానుక పెట్టెలో అనేక మంది ధనవంతులు కానుకలు వేస్తూ ఉన్నారు. దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో కానుక పెట్టెలో అనేక మంది ధనవంతులు కానుకలు వేస్తూ ఉన్నారు. ధనవంతులు కానుక పెట్టెలో కానుకలు వేస్తున్నప్పుడు యేసుక్రీస్తుల వారు గమనిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తుల వారు పారజూస్తున్నట్లుగా బైబిల్లో వ్రాయబడింది. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? దేవుని మందిరములో నీవు కానుకల సంచిలో కానీ కానుకల పెట్టెలో కానీ నీ జేబు నుండి తీసి, నీ పర్సు నుండి తీసి ప్రియులారా, నువ్వు కానుకలు వేస్తూ ఉన్నప్పుడు దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు గమనిస్తూ ఉన్నాడు. ఎంత తీసేవు, ఎంత వేస్తున్నావు అని దేవుడు మనము కానుకలు వేసేటప్పుడు గమనిస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు అని ఈ వాక్యాన్ని బట్టి మనకి అర్థమవుతుంది. ధనవంతులు కానుకల పెట్టెలో కానుకలు వేస్తూ ఉండగా యేసుక్రీస్తుల వారు జాగ్రత్తగా చూస్తూ ఉన్నాడు. ఈ ధనవంతులు తమ ఒక ధనము నుండి కానుకలు ఎంత వేస్తూ ఉన్నారు, ఏ విధంగా వేస్తూ ఉన్నారు అని యేసుక్రీస్తుల వారు గమనిస్తూ ఉన్నాడు. అదేవిధంగా నీవు నేను వేసే కానుకలలో కూడాను దేవుడు చూస్తూ ఉన్నాడు, గమనిస్తూ ఉన్నాడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అయితే అలా వేసినప్పుడు ప్రియులారా, యేసుక్రీస్తుల వారు ఎవరికి మెచ్చుకుంటున్నాడు అంటే ధనవంతులకు మెచ్చుకోవటం లేదు. ఒక పేద విధవరాల్ని యేసుక్రీస్తుల వారు అందరి ముందు గొప్పగా మెచ్చుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తుల వారు పేద విధవరాల గురించి ఏమని గొప్పగా చెప్పుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడంటే, మీ అందరికంటే ఈ పేద విధవరాలు ఎక్కువగా కానుకలు వేసింది అంటున్నాడు. మీ అందరికంటే అంటే దేవుని మందిరములో ఎంతమంది అయితే గొప్ప గొప్ప ధనవంతులు అనబడిన వారు కానుకలు పెట్టెలో కానుకలు వేశారో అందరికంటే ఎక్కువగా ఈ పేద విధవరాలు, ఈ బీద విధవరాలు కానుకలు వేసిందట. మరి ఏ విధంగా అందరికంటే ఎక్కువగా కానుకలు వేయగలిగింది, వేసింది అని మనం ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, తన జీవనమంతా కూడా ప్రియులారా కానుకలు పెట్టెలో కానుకలుగా వేసింది. అందుకే అందరికంటే ఆమె ఎక్కువగా వేసింది.
ధనవంతులైతే తమ సంపదల నుండి దేవునికి ఏదో కొంత ఇచ్చారు. కానీ ఈ పేద విధవరాలు తనకు ఉన్న రెండే రెండు కాసులు ఉన్నాయి, తన జీవనమంతా అందులోనే దాగి ఉంది. తన జీవనమంతా కూడాను దేవుని మందిరములో కానుకలుగా వేసింది గనుకనే అందరికంటే ఎక్కువగా ఈ యొక్క పేద విధవరాలు వేసినట్లుగా మనకు కనబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవుని మందిరములో, దేవుని సంఘములో 100 మంది కావచ్చు, 50 మంది కావచ్చు, 500 మంది కావచ్చు, మనము ఏ విధంగా వెయ్యాలంటే అందరికంటే ఎక్కువగా వేసేవారుగా ఉండాలి. అందరికంటే ఎక్కువగా వేసేవారుగా ఉండాలి. నేను గతంలో ఒక సంఘము నడిపిస్తున్నప్పుడు ప్రియులారా, ఉద్యోగస్తులు తక్కువగా కానుకలు వేసేవారు, సామాన్యులు కూలినాలి చేసేవారు, పనులు చేసుకుని బ్రతికేవారు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునేవారు ఉద్యోగస్తుల కంటే ఎక్కువగా వేసేవారండి. అప్పుడు నాకు అర్థమైంది, పేద విధవరాలు ధనవంతుల కంటే ఎక్కువగా వేసినట్లుగా సంఘములో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికంటే సామాన్యులు ఎక్కువగా వేస్తున్నారు అని. ప్రియులారా, ఈ వాక్యమే నాకు ఆనాడు నాకు జ్ఞాపకం వచ్చింది. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఉన్నవాడైనా లేనివాడైనా మీరు ఏ విధంగా ఇస్తూ ఉన్నారు? దేవునికి తక్కువగా ఇస్తూ ఉన్నారా? ఎక్కువగా ఇస్తూ ఉన్నారా? తక్కువగా ఇచ్చినట్లయితే దేవుణ్ణి తక్కువ చేసిన వారు అవుతాము. ఎక్కువగా ఇచ్చినట్లయితే దేవునికి మనము ఎక్కువగా ప్రేమించిన వారు అవుతాము. దేవునికి గొప్పగా మనము చూసిన వారు అవుతాం. కనుక ఈ రోజు నుంచి మీరు నేర్చుకోండి, దేవునికి అందరికంటే ఎక్కువగా ఇవ్వగలగడానికి మీరు ముందుకు ఉండాలి అని ప్రభు పేరటనని మీకు మనవి చేస్తూ ఉన్నాను. రెండవదిగా ప్రియులారా, మరి అప్పుడు చెప్పినట్లుగా సార్ మాకు ఏం లేదు కదా, మేము ఎలాగ ఇవ్వగలము అని కొన్ని సందర్భములో మనకు మనమే వెనకబడిపోతూ ఉంటాం దేవునికి ఇచ్చే విషయములో. గనుక ప్రియులారా, బైబిల్లో మనం చూడగలిగినప్పుడు, ఇకపోతే ప్రియులారా 2 కొరింథీ 8 అధ్యాయం 4 వచనములో చివరి భాగాలు మనం చదువుతాం ప్రియులారా. చివరి భాగాలు, వారు తమ సామర్థ్యము కొలదియేగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను.
వారు తమ సామర్థ్యము కొలదియగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాము.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూసినట్లయితే మాసిదోనియా సంఘం గురించి ఇక్కడ వ్రాయబడింది. మాసిదోనియా సంఘము ఎటువంటిది అంటే పేద సంఘం.
నిరుపేద సంఘం, పేదల కంటే పేదలన్నమాట. అటువంటి వారిని నిరుపేదలు అంటారు. ఒక విధంగా చెప్పాలంటే తినడానికి తిండి సరిగా ఉండదు, వేసుకోవడానికి సరిగా బట్టలు ఉండవు, ఉండడానికి సరిగా ఇల్లు జొల్లు కూడా సరిగా ఉండదు. అటువంటి వారిని మనము ఏమంటామంటే నిరుపేదలు అంటాం. మాసిదోనియా సంఘస్థులు నిరుపేదలు అయినప్పటికీ వారి సామర్థ్యము కంటే ఎక్కువగా దేవునికి ఇచ్చినట్లుగా బైబిల్లో వ్రాయబడింది. వారి సామర్థ్యము కంటే ఎక్కువగా దేవునికి ఇచ్చినట్లుగా వ్రాయబడింది. ఒకవేళ మీరు అంటారేమో ఏమని దేవునికి, దేవా మాకు సరిగ్గా ఏం లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, మంచి సంపాదన మాకు లేదు, అందుకే మేము నిన్ను ఇవ్వలేకపోతున్నామని కొన్ని కారణాలు చెప్పి మనము దేవునికి ఇవ్వడానికి మనము వెనకడుగు వేస్తూ ఉంటాము. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఎవరిని చూపిస్తారు తెలుసా అండి? మాసిదోనియా సంఘాన్ని నీ ఎదుట నిలబెడతాడు. నైనా మాసిదోనియా సంఘము బహు నిరుపేదలు కదా, పేదల కంటే పేదలు కదా, అయినప్పటికీ వారు తమ సామర్థ్యము కంటే ఎక్కువగా ఇచ్చిరి కదా. మరి అలాంటప్పుడు నీవు పేదవాడు కావు, నిరుపేదవాడు కావు, మరి వారే ఇవ్వగలిగినప్పుడు నువ్వెందుకు ఇవ్వలేకపోయావని దేవుడు అడుగుతాడు. అలా అడిగినప్పుడు సమాధానము మనం దేవునికి ఏమని చెప్తాం చెప్పండి? గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లరా, నిరుపేదలైనటువంటి మాసిదోనియా సంఘస్థులు ఎలాగైతే నిరుపేదలైనప్పటికీ వారి సామర్థ్యము కంటే ఎక్కువగా ఎలాగైతే దేవునికి ఇవ్వగలిగినారో, మనం కూడా మన సామర్థ్యము కంటే ఎక్కువగా మాసిదోనియా సంఘానికి మాదిరిగా తీసుకుని మనం ఎక్కువగా ఇవ్వగలిగినప్పుడు మనం ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించిన వారవుతాం. అంతేకాకుండా ప్రియులారా, మాసిదోనియా సంఘం గురించి ఆలోచించినప్పుడు తమ సామర్థ్యం కంటే ఎక్కువగా ఇవ్వడమే కాకుండా తమంతట తామే దేవునికి సమర్పించుకునినట్లుగా మనము చూస్తాము. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, 5వ వచనం చదవండి అమ్మ, 5వ వచనం చదవండి.
ఇదియుగాక మొదట ప్రభువునకు దేవుని చిత్తము వలన
ఇదియుగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తము వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి, ఇంతగా చేయుదురని మేము అనుకొనలేదు.
మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి. ఇంతగా మేము
చూసారండి, చాలామంది ప్రియులారా దేవునికి ఇచ్చేసాం, ఇంకా దేవుడితో పని లేదు, ఇంకా పాస్టర్ గారితో పని లేదు, ఇంకా సేవకులతో పని లేదు అనుకొని చాలామంది ఇచ్చిన కానుకల్ని బట్టి ప్రియులారా చాలామంది వెనకడుగు వేస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, నీవు దేవుని మందిరములో కానుకలు మాత్రమే ఇవ్వడమే కాకుండా ప్రియులరా, మిమ్మును మీరు మొట్టమొదటగా ఎవరిని సమర్పించుకోవాలి, ఎవరిని అప్పగించుకోవాలంటే ప్రభువును అప్పగించుకోవాలట. ప్రభువును సమర్పించుకోవాలి. నీ జీవితం అంతా కూడాను, నీ బ్రతుకు అంతా కూడాను, నీ యావత్ కుటుంబం అంతా కూడాను దేవునికి సమర్పించుకోవాలి. గనుక మాసిదోనియా సంఘస్థులు తమ సామర్థ్యము కంటే ఎక్కువగా దేవునికి ఇవ్వడమే కాకుండా వారు తమంతట తాము మొట్టమొదటగా దేవునికి అప్పగించుకున్నారు, దేవునికి సమర్పించుకున్నారు. రెండవదిగా ఏ సేవకులైతే చాలా నమ్మకంగా ఉన్నతమైనటువంటి పరిచర్య చేస్తూ ఉన్నారో ఆ సేవకుల్ని కూడాను వాళ్ళు సమర్పించుకున్నారు, సేవకుల్ని కూడాను అప్పగించుకున్నారు. ఇది చూసినటువంటి పౌలు గారు ఇంతగా చేయుదురని మేము ఊహించలేకపోయాము, మేము అనుకునలేకపోయామని మాసిదోనియా సంఘం గురించి పౌలు మెచ్చుకుంటున్నాడు, చాలా ఉన్నతంగా గొప్పగా చెప్పుకుంటున్నాడు. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పేద విధవరాల నుండి కానీ మాసిదోనియా సంఘము నుండి కానీ ఈరోజు మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే ప్రియులారా, అందరికంటే మనము దేవునికి ఎక్కువగా ఇవ్వగలగాలి. కారణాలు మనం ఎప్పుడు కూడా చెప్పుకోకూడదు. మనుషులకు ఇచ్చేటప్పుడైతే 4 సార్లు ఆలోచించినా పర్వాలేదు, మనుషులకి ఇచ్చే విషయంలో అయితే లేవండి అని చెప్పినా పర్వాలేదేమో, కానీ దేవుని మందిరములో కానుకలు వేసేటప్పుడు మాత్రం ఎటువంటి కారణాలు చెప్పుకొనకుండా, ఎటువంటి పిసినరితనము లేకుండా ప్రియులరా, దేవునికి అందరికంటే ఎక్కువగా ఇచ్చి ఎక్కువగా ప్రేమించి దేవుని జ్ఞాపకాలలో మనము చేరిపోవాలని ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాను. దేవుడు మీకు మీ కుటుంబములను ఉన్నతంగా దీవించునుగాక.